Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Chandrababu Naidu గారు జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ పార్టీ 11 మంది ఎమ్మెల్యేలకి ఒక సవాల్ అయితే విసిరారు. అసలు మీరేం డెవలప్ చేశారు, నేనేం చేశాను, రోడ్లు మీరు ఎలా వేశారు, నేను ఎలా వేసా, రాజధాని విషయంలో మీరు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నా, సంక్షేమ పథకాల్లో మీరు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నా, ఇలాంటి విషయాలన్నీ అసెంబ్లీలో చర్చిద్దాం, దమ్ముంటే అసెంబ్లీకి రండి. ఇదే ఆయన విసిరినటువంటి సవాల్. నిన్న పేదలకు సేవా కార్యక్రమం రాజంపేట జిల్లాలో ఆయన పర్యటించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పేదలతో మాట్లాడారు. చాలామంది వ్యక్తులతో మాట్లాడినప్పుడు ఆయన కొంతమంది పెన్షన్ కూడా అందజేయడం జరిగింది. దివ్యాంగులకు పెన్షన్ కూడా అందజేశారు. ఆ సందర్భంగా ఈ సవాల్ని అయితే విసిరారు. అయితే ఈ సవాల్ని తీసుకోవడానికి అసలు వైసీపీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారా అంటే ఒక రకంగా మనం సిద్ధంగా లేరనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు అసెంబ్లీకి రారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు ఏంటంటే, ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్లో మీడియా ముందు మీరు మాట్లాడాల్సిన అవసరం ఏముంది, మేము ప్రత్యర్థులు, ప్రతిపక్ష హోదా ఇవ్వాలి మాకు, ప్రజా గొంతు మేము వినిపిస్తాం అని చెప్పి మాట్లాడేదేదో అసెంబ్లీలో మాట్లాడని అంటున్నారు ఆయన. అయితే దీని మీద ఎప్పటి వరకు, ఈరోజు ఉదయం వరకు ఎవరు స్పందిస్తారు ఏంటని చెప్పి అందరూ ఉత్కంఠగా ఎదురు చూశారు. ఎట్టకేలకు Sajjala Ramakrishna Reddy గారు స్పందించారు. అది కూడా మీడియాని పిలిచి మాట్లాడడం జరిగింది. Sajjala Ramakrishna Reddy గారు మాట్లాడినప్పుడైనా సరే ఏముంది, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలకే అసెంబ్లీకి వచ్చేస్తారేమో వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారు అని అనుకున్నారు. అది కాదు, Sajjala Ramakrishna Reddy గారు కూడా ఇక్కడ మళ్ళీ మెలికే అసెంబ్లీకి రారంట, ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తారంట. స్పీకర్ చేత ఒక లేఖ, ఒక సైనే కదా చేయించండి, ప్రతిపక్ష హోదా ఇస్తున్నామని చెప్పి వెంటనే మేము అసెంబ్లీకి వస్తాం, ప్రతిపక్షాలుగా ఉంటాం, ప్రజల గొంతు మా గొంతుతో వినిపిస్తామంటారు. ప్రజల గొంతు మీ గొంతుతో మీరు వినిపించాలంటే ప్రతిపక్ష హోదా ఇస్తే వచ్చేదేముంది? ఎమ్మెల్యేలు అందరూ రాకూడదా? ఏ జనసేన ఎమ్మెల్యే ఒక్కడే ఉండి ఆ రోజు అసెంబ్లీకి రాలేదా? తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారని ఆయన వచ్చారు అసెంబ్లీకి? నేను ఒక్కడనైనా వస్తానని చెప్పారు ఆయన. 11 మంది ఉన్నారు. 11 మంది ఉండి అసెంబ్లీకి వెళ్ళడానికి ఫీల్ అవుతున్నారు. అసలు ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారంటే గతంలో మీరు మాట్లాడినటువంటి మాటలు, చేసినటువంటి చేష్టలు మళ్ళీ మీ మీద వాళ్ళు రివెంజ్ తీర్చుకుంటారేమో అని భయపడుతున్నారు. వాళ్ళు రివెంజ్ తీర్చుకోమని ముందే చెప్పారుగా. ఆల్రెడీ మనకు ప్రజలు అధికారం ఇచ్చింది రివెంజ్ తీర్చుకోవడానికి కాదు, ప్రజాసేవ చేయడానికి. కానీ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. ఈరోజు రివెంజ్ తీర్చుకునే పరిస్థితి ఉంటుందని మీరు ఎందుకు అనుకుంటున్నారు అంటే, మీరు పెద్ద ఎత్తున వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకున్నారు, గొడవలు చేశారు, బూతులు తిట్టారు, అసెంబ్లీలో పొగడతల కార్యక్రమాలు పెట్టారు, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు పెట్టారు. ప్రజలు మెచ్చలా వాటిని. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అట్లేమన్నా మిమ్మల్ని అవమానిస్తారని మీరు భయపడుతున్నారు. ఆ భయం మీకు అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చెప్పేశారు. కానీ మీరు ఇక్కడ ఇంకొక లాజిక్ ఏంటంటే, ఎమ్మెల్యే అయ్యుండి ప్రజలు గెలిపించినటువంటి నాయకుడు అయ్యుండి ప్రజా సమస్యలు ఏంటో అసెంబ్లీలో చెప్పలేకపోతున్నారు మీ 11 మంది ఎమ్మెల్యేలు. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యుండి ఆయన అసెంబ్లీకి వెళ్ళరు. మరి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని అసెంబ్లీలో ఎలా చెప్తారు? అదేమంటే ప్రెస్లో చెప్తా ఉంటారు, లేదా ప్రెస్ మీట్లు పెట్టి చెప్తూ ఉంటారు, ప్రజలతో చెప్తూ ఉంటారు. ప్రజలతో చెప్తే ప్రజలు డెవలప్ చేసేది, ప్రెస్ వాళ్ళతో చెప్తే ప్రెస్ వాళ్ళ డెవలప్ చేసేది. గవర్నమెంట్ డెవలప్ చేయాలి, గవర్నమెంట్ ఆ సమస్యల్ని రెక్టిఫై చేయాలి. అంటే మీరు అసెంబ్లీలోనే చెప్పాలి. అసెంబ్లీలో చెప్పకుండా మేము బయటే ఉంటాం, ప్రజలతో మమేకం అవుతాం, ప్రజలతో తిరుగుతూ అంటే, పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో తిరిగారు అంటే ఆయనకి ఎమ్మెల్యే పదవి లేదు, ఆయన ఎమ్మెల్యే కూడా గెలవలేదు. ఆయన ప్రజలతో చెప్తే అర్థం ఉంది, ఆయన ప్రెస్తో మాట్లాడితే అర్థం ఉంది. మీరు ఎమ్మెల్యే అయ్యుండి ప్రజా సమస్యలను అసెంబ్లీలో వినిపించాల్సింది పోయి మీరే అసెంబ్లీలో రాకుండా దాక్కుంటే ఎవరేం చెప్పగలరు? పైగా 60 రోజులు అసెంబ్లీ రాకపోతే అనర్హత వేటేస్తారు. ఆల్రెడీ 49 రోజులు ఎన్నో అయింది, మిగిలిన దానికి వెళ్తారేమో, వెళ్ళి ఒక సైన్ చేసి వస్తారేమో. సైన్ కూడా ఏదో వచ్చారని చెప్పి సైన్ చేపిస్తున్నట్టుగా కూడా సమాచారం ఉంది. మరి ఇది ఎంత నిజానిజాలో మనకు తెలీదు. మామూలుగా అయితే చంద్రబాబు నాయుడు గారు విసిరినటువంటి సవాళ్ళు ఒకటి రెండు ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఇప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి, మనం ఎక్కిన సంవత్సరంలోనే సంక్షేమ పథకాలన్నీ ఇచ్చామని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. అసెంబ్లీలో మాట్లాడాలి, మేము సంక్షేమ పథకాలన్నీ చేసాము, నవరత్నాలు ఇచ్చాం, ప్రతి ఒక్కళ్ళకి అందాయని వీళ్ళు 11 మంది ఎమ్మెల్యేలు మాట్లాడలేకపోతున్నారు. నిజంగా వీళ్ళు చేస్తే ధైర్యంగా మాట్లాడొచ్చు కదా. ఆ తర్వాత రోడ్లు డెవలప్ చేసామంటున్నారు. Sajjala Ramakrishna Reddy గారు మాట్లాడే మాటలు ఏంటంటే, ఇప్పటికైనా సరే మేము అసెంబ్లీకి వెళ్తాం, మేము చేసినటువంటి మంచి పనులు అంటే గతంలో ఉన్న 5 సంవత్సరాల్లో చేసినటువంటి మంచి పనులు అసెంబ్లీలో మేము గట్టిగా వినిపిస్తామని చెప్పలేకపోతున్నారు ఆయన కాన్ఫిడెంట్గా. ఎందుకంటే మంచి పనులు చేశారో లేదో వాళ్ళ పార్టీ వాళ్ళకే తెలుసు, బయట వాళ్ళకే తెలుసు అనుకోండి, అది వేరే విషయం. కానీ ఎన్నో సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ఆ పార్టీ కార్యకర్తలు వస్తే కలవనటువంటి పరిస్థితి. చాలామంది సీనియర్ పార్టీ కార్యకర్తలు, పార్టీ నేతలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి తీరు గురించి వివరిస్తూ బాధపడినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. మరి అలాంటి పరిస్థితుల్లో అసెంబ్లీలో మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే వేల మంది ఫ్యాన్స్ వస్తారు, పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ లేరు, చంద్రబాబు నాయుడుకి ఫ్యాన్స్ లేరు, లోకేష్కి ఫ్యాన్స్ లేరు, వాళ్ళ తీరు బాగలేదు, ఆ సంక్షేమ పథకాలు ఇస్తామని ఇవ్వలేదని చెప్పి Sajjala Ramakrishna Reddy గారు మాట్లాడుతూ ఉన్నారు. అవి మాట్లాడుతూ మళ్ళీ 30 సంవత్సరాలు, ఈ రోజుకి 30 సంవత్సరాలు అయింది కదండి ముఖ్యమంత్రిగా అప్పుడు 95లో ప్రమాణ స్వీకారం చేశాను ఒక రిపోర్టర్ అడిగితే Sajjala Ramakrishna Reddy గారు చెప్పే మాట ఏంటంటే వెన్నుపోటుకు కూడా 30 సంవత్సరాలు అని చెప్పొచ్చుగా అంటారు. అంటే చంద్రబాబు నాయుడు గారి మీద లేదంటే కూటమిలో ఉన్నటువంటి నేతల మీద క్రిమినల్ కేసులు లేవు, మర్డర్ కేసులు లేవు, ఒకళ్ళని హత్య చేశారనే లేవు, ఆర్థిక నేరం కేసులు లేవు. ఏమున్నాయి? ఉన్నదేదన్నా ఉంటే ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచాడు చంద్రబాబు నాయుడు. ఈ ఒక్క మాట మాత్రం మాట్లాడగలుగుతారు వాళ్ళు, అదొక్కటే మాట్లాడగలుగుతారు. అసలు ఆయన వెన్నుపోటు పొడిచారా, లేదంటే ఆ రోజు పరాయి చేతిలోకి వెళ్ళబోతున్నటువంటి పార్టీని ఈయన వశం చేసుకొని ముందుకు నడిపించారా? ఇంతకాలం తెలుగుదేశం ప్రతిభ, ఇంతకాలం తెలుగుదేశం గౌరవం, ఇంతకాలం తెలుగుదేశం పార్టీ నిలబడడానికి చంద్రబాబు నాయుడు గారే కారణమా అన్న విషయం వీళ్ళు మాట్లాడరు. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కనుక పార్టీని అడాప్ట్ చేసుకొని నడిపించకపోతే ఈ రోజు వాళ్ళకి ప్రతిపక్షం ఉండేది కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అంత ఘోరంగా ఓడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారి పరిస్థితి దారుణంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీని వశం చేసుకొని పార్టీని ముందుకు నడిపించి అప్పటి నుంచి పార్టీని నడిపిస్తూనే ఉన్నారు. ఎన్నో పర్యాయాలు అధికారం కూడా వచ్చింది. కానీ వీళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వెన్నుపోటు అని ఎందుకంటారంటే, ఆ రోజు కనుక చంద్రబాబు నాయుడు గారు పార్టీని తీసుకోకుంటే అసలు తెలుగుదేశం పార్టీ ఉండేది కాదు. Andhra Pradesh లో మేము ఒక్కడమే ఉండేవాళ్ళం, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండేవాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఉండేవాడు. అదే మా అజెండా. దాన్ని మా ప్లాన్ని చంద్రబాబు నాయుడు గారు పాడు చేశారు. దానివల్ల వెన్నుపోటు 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 అని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని నిందిస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడానికి ఏమీ లేవు. గతంలో ఏదో 3 పెళ్ళిళ్ళు అనేవాళ్ళే కానీ చాలామంది గడ్డి పెట్టారు, చెప్పు తీసుకొని కొట్టినట్టుగా కూడా సమాధానం చెప్పారు. ఇక తర్వాత పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడే ధైర్యం వైసీపీ పార్టీ వాళ్ళు చేయట్లే. ప్రస్తుతం ఆయన డిప్యూటీ సీఎం, ఆయన మీద అలాంటి మచ్చలు లేవు, క్రిమినల్ కేసులు లేవు, ఎవరినో హత్య చేయించినట్లు లేవు. ఇంకేం మాట్లాడతారు ఆయన గురించి? ఇక లోకేష్ గారు అంటారా, ఆయన ఎడ్యుకేటెడ్ పర్సను, బాగా చదువుకున్న వ్యక్తి, మంగళగిరిని డెవలప్ చేస్తున్నాడు. దాంతోపాటు ఆయన మంత్రిగా ఉన్నటువంటి ఈ విద్యారంగం ఏదైతే ఉందో దాన్ని కూడా డెవలప్ చేస్తున్నారు. ఇంకా లోకేష్ గారి గురించి ఏం మాట్లాడతారు? ఇలాంటి వాటిలో మాట్లాడలేరు కాబట్టి మేము అసెంబ్లీకి రామంటారు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారంటారు. మరి ఇప్పుడు Sajjala Ramakrishna Reddy గారు అయితే చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి మాటలకి సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు, కానీ అది పేలలేదు. ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు విసిరినటువంటి సవాలు ఎంత పౌరుషం ఉన్న వాళ్ళు ఇంకొకళ్ళు అయితే వెంటనే అసెంబ్లీకి వెళ్ళిపోయి మేము అవి చేసాం, ఇవి చేసాం, ప్రజల కోసం అది చేసాం, సంక్షేమ పథకాలు చేసాం, అలాగే నవరత్నాలు తెచ్చాం, స్కూల్స్ డెవలప్ చేసాం, ఏదైనా చేసినా చేయకపోయినా కొంతవరకు చేసినా అని చూపించుకునే ప్రయత్నం చేసేవాళ్ళు. వీళ్ళు ఆ ప్రయత్నం చేయరంట. వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తారంట. మరి ఇది ఎట్ట మెలకువ నాకు అర్థం కావట్లా. మరి 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళకపోయినా, ఆ నియోజకవర్గ సమస్యలు చెప్పకపోయినా ఆ నియోజకవర్గంలో ప్రజలు మాత్రం వాళ్ళని ప్రశ్నించట్లా. మరి ఇదేం ట్విస్టు? ప్రజలు ఈసారి వాళ్ళని గెలిపిస్తారో లేదో, ఆ 11 మందిని కూడా ఒరే బాబు పోయినసారి మిమ్మల్ని గెలిపిస్తే అసెంబ్లీకి వెళ్ళలేదు, మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలు చెప్పలేదు. అదే కూటమి వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్న నియోజకవర్గాలు చూడండి ఎంత బాగా డెవలప్ అయినాయో, మన సమస్యలు చెప్పండి రా బాబు అని వాళ్ళు కూడా అడుగుతారేమో, మనం వేచి చూద్దాం. మరి అయితే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటల గురించి కానీ, లేదంటే దానికి కౌంటర్గా Sajjala Ramakrishna Reddy మాట్లాడినటువంటి మాటల గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.